సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన గంగాల నరేష్ ఉన్నత చదువులు చదివి కంప్యూటర్ సైన్స్ లో రాణించి ఇటీవల డాక్టరేట్ పొందిన సందర్భంగా శనివారం గజ్వేల్ పద్మశాలి సంఘం కార్యాలయంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ గంగాల నరేష్ కు శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజారాం, యువజన అధ్యక్షులు ప్రేమ్ కుమార్, పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు గాడిపల్లి శ్రీనివాసులు మాట్లాడుతూ గజ్వేల్ ముద్దుబిడ్డ గంగాల నరేష్ ఉన్నత విద్య అభ్యసించి డాక్టరేట్ పొందిన సందర్భంగా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో చిరు సత్కారం చేసి అభినందనలు తెలియజేయడం జరిగిందని, గంగాల నరేష్ యువతకు ఆదర్శమని, యువత కష్టపడి చదివి మంచి పేరు తెచ్చుకోవాలన్నారు. అలాగే గంగాల నరేష్ భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం యువజన విభాగం ప్రధాన కార్యదర్శి నాగరాజు, నేత గుండు మల్లేశం, గాడిపల్లి బలరాం, శివకుమార్, నర్సింహులు పాల్గొన్నారు.
మన గజ్వేల్ ముద్దుబిడ్డ గంగాల నరేష్ గారికి డాక్టరేట్ రావడం ఎంతో గర్వకారణం. మరి యువత నరేష్ అన్నను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మా పద్మశాలి సంఘం తరఫున నరేష్ అన్న గారికి చిరు సత్కారం చేయడం జరిగింది.
మన మిత్రుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గంగాల యాదగిరి గారి కుమారుడైన నరేష్ గారు ఈ డాక్టరేటు సంపాదించి మా గజ్వేల్ యువతకు ఆదర్శప్రాయంగా నిలిచిండు. వారికి మా పద్మశాలి సంఘం ద్వారా మరియు గజ్వేల్ పట్టణ ప్రజల ద్వారా అభినందన తెలుపుతున్నాము. ఇదే ఈయన ఆదర్శంగా తీసుకొని యువత మంచిగా చదివి పెద్ద పదోన్నతులు పొందాలని కోరుతున్నాం.
సంఘం తరఫున మేము ఘనంగా సత్కరించాము. ఆయనే ఐటీలో డాక్టరేట్ చేశాడనంటే ఎంతో గర్వకారణం అందరికీ. ఆయన ఇలాగే రోజు ఇంకా చదివి ఇంకా అభివృద్ధిలోకి రావాలని నేను కోరుతున్నాను.